దేవునికి స్తోత్రము. బాధ పెట్టే నీ గతం మారకపోవచ్చు, ఎందుకంటే అది జరిగిపోయింది కాబట్టి. కానీ నువ్వు బలంగా కోరుకుంటే నీ భవిష్యత్తును నువ్వు మార్చుకోవచ్చు. పాత సంవత్సరం ఎలాగైతే మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుందో అలాగే మన పాత స్వభావాన్ని తీసివేసుకోగలిగితే, పాత స్వభావమును సమాధి చేయగలిగితే మన భవిష్యత్తు చాలా దీవెనకరంగా ఉంటుంది. గడిచిన సంవత్సరంలో ఏది మనకు నష్టాన్ని కలిగించిందో, ఏది మనలను బాధ పెట్టిందో, ఎక్కడ సమయాన్ని వ్యర్థం చేశామో, ఎక్కడ దేవుని దుఃఖపెట్టామో, దేవుని నామానికి ఎక్కడ అవమానాన్ని కలిగించామో, ఎక్కడ సత్యమును త్రోసిపుచ్చామో, అపవాదికి ఎక్కడ ఏ విషయంలో అవకాశాన్ని ఇచ్చామో పరిశీలన చేసుకొని ముందున్న సంవత్సరంలో వాటిని చేయక విడిచిపెట్టి ఏమి చేయటం మనకి మేలు, ఏది చేయటం మనకు ఆశీర్వాదమని వాక్యం చెప్తుందో వాటిని గ్రహించి అర్థం చేసుకొని మన జీవితానికి అన్వయించుకొని నూతన సంవత్సరంలో దేవుని దుఃఖపెట్టే వారిగా ఉండక సంతోషపెట్టే విధముగా మన ప్రవర్తన, క్రియలు, మాటలు, ఆలోచన విధానమును మార్చుకుందాము. అప్పుడు ఖచ్చితంగా నూతన సంవత్సరం మనకు ఎంతో దీవెనకరముగా ఉంటుంది. అలాంటి జీవితమును నూతన సంవత్సరంలో జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.